హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Alamkara collections. ఈరోజు మన ఛానల్లో అన్నీ కూడా beads collection ఉంటుందండి. అన్నీ కూడా కాస్ట్ టు కాస్ట్ సేలు, చాలా చాలా బడ్జెట్లో ఉంటాయి అన్నమాట. సో ఫాస్ట్గా గ్రాబ్ చేసేసేయండి. అండ్ మన ఛానల్లో అయితే ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ మీద జస్ట్ థర్టీ రూపీస్ యాడ్ చేసుకొని ఇచ్చేస్తున్న ప్రోడక్ట్స్ అండి. మనకు అన్నీ కూడా ఛానల్లోకి వెళ్ళి కూడా ఒకసారి చెక్ చేయండి, మీకే కాస్ట్లు అనేది ఒక ఐడియా వచ్చేసిద్ది. చాలా తక్కువ ప్రైజెస్కి ఉంటాయి మన దగ్గర, అన్నీ కూడా తక్కువ ప్రైస్లో ఉంటాయి. సో బడ్జెట్లో జ్యువెలరీ చూసే వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా సరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాళ్ళకి మంచిగా తక్కువలో మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట జ్యువెలరీ కొనుక్కోవడానికి. అండ్ ఈరోజు మన ఛానల్లో అయితే మాత్రం అసలు అన్బీటబుల్ కలెక్షన్ అయితే ఉందండి. అన్నీ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్, అసలు మిస్ అవ్వకండి. నచ్చితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి పిన్ చేయాల్సి ఉంటుంది స్క్రీన్ షాట్స్ తీసుకొని. సో ఫస్ట్ వన్ అయితే చూపించేస్తున్నానండి. అండ్ ఇంకొకటి అండి, గివ్ అవేస్ అయితే ఉంటాయి. ఇక నుంచి గివ్ అవేస్ వేరే ప్రాసెస్ ఉంటుందండి. ఎలా అంటే మన దగ్గర ప్రోడక్ట్స్ తీసుకున్న వాళ్ళ నేమ్స్ అనేది నేను చీటీలు రాసి పెడతానమాట. దాంట్లో నుంచి లాటరీలో ఒకళ్ళని తీస్తాము, వాళ్ళకి మాత్రమే గివ్ అవే ఇస్తాము. అంటే మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది, నాకు కూడా మన దగ్గర కొన్న వాళ్ళకి ఇచ్చినందుకు నాకు ఒక మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో అందుకనేసి గివ్ అవేస్ నుంచి ఇలానే నడుస్తాయి. మన దగ్గర ప్రీవియస్గా పర్చేస్ చేసిన వాళ్ళ నేమ్స్ అన్నిటిని నేను లాటరీ లాగా తీసేసి గివ్ అవేస్ ఇస్తాను. ఆ గివ్ అవేస్ అన్నీ కూడా మన ఛానల్లో చూపించిన ప్రోడక్ట్స్లో నుంచే నేను గివ్ అవే ఇస్తాను, ఓకేనా? సో ఫస్ట్ వన్ అయితే చూసేద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి ఇలా చైన్ టైప్లో వస్తుంది. మిడిల్లో మొత్తం క్రిస్టల్స్ అనమాట. ఇవి మంచి షైనింగ్ ఉంటాయి, క్లాసీగా ఉంటాయి అన్నమాట. ఇలా వస్తాయి, చూసేసుకోండి. ఇలా త్రీ త్రీ బీడ్స్ అయితే యాడ్ చేయించేసాను. ఇలా బాగుంది కదా అనేసి ఫ్యాన్సీగా ఉంటుంది. అండ్ డైలీ వేర్కి చాలా నైస్గా క్లాసీగా అనిపించేపించేసాను. ఇలాగా హుక్ అయితే ఇలా వస్తుంది, స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇవేంటంటే ఏజ్తో సంబంధం లేదు, ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది, క్లాసీ పీసు. దగ్గర నుంచి చూసేసుకోండి. పిస్తా కలర్లో వచ్చిందనమాట. బీడ్స్ కూడా షైనింగ్ బాగుంది. అండ్ మీకు వేసుకుంటే లుక్ కూడా చాలా క్లాసీగా ఉంటుంది. శారీస్ మీదకేంటి, డ్రెస్సెస్ మీదకేంటి, కుర్తీస్ మీదకి ఫ్యాన్సీగా వేసుకోవటానికి బాగుంటుంది అనమాట. లుక్ వైజ్ కూడా చాలా నైస్గా ఉంటుంది. ఇలాగా కనిపించి కనిపించకుండా ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఇలాంటివి తెప్పించేసాను. ప్రైస్ అయితే అసలు అవాక్ అవ్వాల్సిందే. Just for three ninety nine all over India free shipping అండి. ఇలా వచ్చేస్తుంది, క్లాసీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. వేసుకున్నప్పుడు నెక్కి చాలా క్లాసీగా ఉంటుందన్నమాట. ఇలా బీడ్స్ రావటం వల్ల చైన్కి చాలా బాగుంటుంది. ఇదంతా సన్న వర్క్ అండి, ఎందుకంటే బీడ్స్ మిడిల్లో యాడ్ చేయటం అనేది చాలా సన్న వర్క్ అనమాట. సన్న తీగతో అల్లాలి మళ్ళీ ఇది ఎక్కించి, అందుకనేసి చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఇచ్చేస్తున్నాను. Just for three ninety nine all over India free shipping అండి. Three ninety nine all over India free shipping వచ్చేస్తుంది.
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఆర్డర్ చేసేసుకోండి. హ్యూజ్ హ్యూజ్ స్టాక్ అయితే వచ్చేసింది వీటిలో మన దగ్గరికి. ఇలా ఉంటుంది పీస్ మాత్రం అద్దరు పాటుగా ఉంది. నెక్స్ట్ వన్ అండి, ఇలా వచ్చేస్తుంది. మొత్తం కూడా పర్ల్స్ అనమాట. ఇలా వచ్చేస్తాయి మీకు మొత్తం స్వరోస్కి పర్ల్స్ అండి. అంటే ఒరిజినల్ అని చెప్పట్లేదు కానండి, ఉన్న వాటిలో మంచి క్వాలిటీ, ఉన్న వాటిలో మంచి హై క్వాలిటీలో వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది. మీకు కలర్ చేంజ్ అవ్వటం, కలర్ పోవటం లాంటివి అయితే అస్సలు ఉండవండి. ట్రస్ట్ చేసి తీసుకోండి నచ్చినాయి అనుకుంటే. ఇలా బ్యాక్ chains వచ్చేస్తే అడ్జస్టబుల్ రింగ్స్ అనమాట. సో పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు, హెల్దీ నెక్ వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. సో మీకు లెంత్ కూడా చాలా నీట్గా వస్తుందండి, క్లాసీ లెంత్ వస్తుంది. బీడ్స్ కూడా త్రీ లైన్స్లో వచ్చేస్తాయి మనకి. పర్ల్స్ అనేది ఇలా వచ్చేస్తాయి. నైస్ కలెక్షన్ అనమాట. ఇదేంటంటే మీరు శారీస్ మీదకైనా, వేటి మీదకైనా, డ్రెస్సెస్ మీదకి, ఇలా ఓన్లీ సెట్స్ మీదకి, ప్రతి ఒక్కదానికి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. క్లాసీ పీస్ అనమాట. మీకు ఏంటంటే కావాలి అనుకుంటే కింద ఇట్లాగా రిమూవబుల్ పెండెంట్ వేసేసుకున్నా కానీ బాగుంటుంది. పట్టు చీరల మీద కూడా పెట్టుకోవచ్చు అండి, చాలా క్లాసీగా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది పీస్, త్రీ లైన్స్ అనమాట. ఒక్కసారి నేను డాల్కేసి లెంత్ చూపిస్తాను, ఒక ఐడియా వస్తుంది మీకు. ఇవేంటంటే ఏజ్తో వేరియేషన్ లేదనమాట, వీటికి ఏజ్తో సంబంధం లేదు, ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు. ఇలాంటివి చాలా క్లాసీగా ఉంటాయి. నేను షార్ట్ డాల్కి వేసాను, లాంగ్ అయితే మీకు కింద దాకా వచ్చేసింది, కింద దాకా వచ్చేసింది లెంత్ అయితే. అడ్జస్టబుల్ రింగ్స్ ఉన్నాయి కాబట్టి మీకు హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా పిల్లలకైనా ఈజీగా మీరు లెంత్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మీకు ఎంత లెంత్ కావాలి అనేది మీరు ఒకవేళ పెండెంట్ వేసుకున్నా సరే బ్యాక్ సైడ్ అనేది మీరు రింగ్ చైన్స్ని అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది కన్వీనియంట్గా. ప్రైస్ అయితే మాత్రం అవాక్ కావాల్సిందేనండి. Just for three ninety nine all over India free shipping. చాలా బాగుంటుంది పీస్ మాత్రం. Just for three ninety nine all over India free shipping వస్తుంది. ఒకసారి లాంగ్ లెంత్లో చూపిస్తున్నాను, చూసేసుకోండి. పీస్ మాత్రం ఏకదమ్ సూపర్గా ఉంటుంది. మీరు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇలాంటి పీసెస్ తెప్పించండి అని మాత్రం డెఫినెట్గా అడుగుతారు, అంత బాగుంటుంది పీస్. ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దామండి. నచ్చితే ఇలానే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పీస్ ఏంటంటే మీరు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకున్నా బాగుంటుంది. ఫ్యూచర్లో మీరు బ్యాక్ సైడ్ ఇలాగా రింగ్ chains తీయించేసుకుని గోల్డ్లో వేయించేసుకున్న పీస్ చెక్కు చెదరకుండా ఇలానే ఉండిపోతుంది. మీకు బీడ్స్ అంత ట్రస్ట్గా ఉంటాయి అన్నమాట. మీకు బీడ్స్ అనేది అంత బాగుంటాయి, క్వాలిటీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ చూసేద్దామండి. నెక్స్ట్ వన్ అండి, మీకు ఇలా necklace వచ్చేస్తుంది. లుక్ వైజ్ అయితే చాలా క్లాసీగా ఉంటుంది, నైస్గా ఉంటుందండి పీసు. ఇలా వచ్చేస్తుంది మీకు మొత్తం కూడా. ఇది నేవీ బ్లూ కలర్లో వస్తుంది, కింద పర్ల్ హ్యాంగింగ్ లాగా ఉంటుంది, డ్రాపింగ్ లాగా ఇలా వచ్చేస్తుంది. మొత్తం కూడా ఇది హ్యాండ్మేడ్ అండి. హ్యాండ్మేడ్ కాబట్టి మీకు ప్రోడక్ట్ ఇంత నీట్గా వచ్చింది అవుట్పుట్. బ్యాక్ సైడ్ వచ్చేసి టూ లైన్స్ వస్తాయి.
బ్యాక్ సైడ్ వచ్చేసి two lines with micro gold plated balls వచ్చేస్తాయి. మీకు మొత్తం నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. హుక్ ఇలా వచ్చేస్తుంది బ్యాక్ సైడ్. మొత్తం నీట్ ఫినిషింగ్, లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. లెంత్ కూడా నెక్కి హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకు కూడా సెట్ అయిపోతుందండి. హెల్దీ నెక్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా అడ్జస్ట్ చేసి పెట్టుకోవడానికి సూపర్గా ఉంటుందండి. షైనింగ్ అయితే మొత్తం మీకు హైడ్రో బీడ్స్లో వస్తుంది కాబట్టి మీకు హై క్వాలిటీలో షైనింగ్ ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ అండి. నేవీ బ్లూ కలర్లో చాలా తక్కువ పీసెస్ వస్తాయి. బట్ ఏంటంటే ఈ డిజైన్లో మాత్రం నేవీ బ్లూ కలర్ మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్గా బుకింగ్స్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేసేయండి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అండి. ఇలా ఉంటుంది. ఇది నేవీ బ్లూ కలర్. దీంట్లో ఇంకా టూ కలర్స్ అయితే ఉన్నాయి అవైలబిలిటీలో, చూపించేస్తాను ఎలా ఉంటుంది. దగ్గర నుంచి పీస్ అయితే చూపిస్తున్నాను మీకు. మొత్తం షైనింగ్ చాలా క్లాసీగా ఉంటుంది. మొత్తం మీకు బీడ్స్ కాబట్టి షైనింగ్ కానీ క్వాలిటీ వేసుకుంటే లుక్ కూడా చాలా హై క్వాలిటీలో ఉంటుంది. Just for three ninety nine all over India free shipping అండి. All over India three free shipping ఉంటుంది. Just for three ninety nine. Long షార్ట్లో కూడా చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేసేసుకోండి. నెక్కు పెట్టుకుంటే లుక్ ఏకదమ్ సూపర్గా ఉండాల్సిందే, అంత బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఒక్కసారి డాల్కి వేసి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇలా ఉంటుంది లుక్. మీకు చాలా క్లాసీగా ఉంటుందండి. షైనింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. అవుట్పుట్లో మీకు ఇలా ఉంటుంది. మొత్తం హ్యాండ్ మేడ్ అండి ఇదంతా. మీకు మొత్తం చేతితో చెయ్యాలి ఇదంతా, సన్న వర్క్ అండి. ఇలా ఉంటుంది. కింద పర్ల్ హ్యాంగింగ్ వస్తుంది అనమాట, డ్రాపింగ్స్ లాగా ఉంటుంది. ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే మీకు నెక్ దగ్గర నుంచి ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్కి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ బాల్స్ అనేది ఆల్టర్నేట్గా వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ హుక్ ఉంటుంది. నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ బీడ్స్ వచ్చేసి హైడ్రో బీడ్స్ కాబట్టి మీకు క్వాలిటీ వైజ్ అయితే అసలు బాదర్ అవ్వాల్సిన పని లేదు. చాలా చాలా బాగుంటుంది పీస్. ఎలా వస్తుంది పీస్. నచ్చితే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ కలర్ కావాలనుకున్న వాళ్ళు ఆ కలర్ చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. చాలా బాగుంటుందండి. ట్రస్ట్ చేసి తీసుకోండి. వాంటెడ్ బడ్జెట్ అనుకుంటే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. Just for three ninety nine all over India free shipping అండి. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, చూపించేస్తాను. నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. మీకు వీడియో కన్నా రియల్గా చాలా చాలా బాగుందండి. కింద స్వరోస్కి పర్ల్స్తో హ్యాంగింగ్ లాగా వస్తుంది, డ్రాపింగ్ లాగా ఇలా ఉంటుంది. మొత్తం మీకు ఇది ఎంత హ్యాండ్ మేడ్ కాబట్టి చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మిడిల్లో మనకి micro gold plated polishing balls తీసుకుంటూ చేసిందనమాట ఇదంతా హ్యాండ్తో. మీకు షైనింగ్ కానీ క్వాలిటీ కానీ పర్ల్స్ బీడ్స్ కానీ మంచి హై క్వాలిటీలో వస్తాయి. బీడ్స్ మాత్రం మొత్తం మీకు హైడ్రో బీడ్స్ కాబట్టి మీకు చాలా చాలా బాగుంటుందండి. షైనింగ్ కూడా మీరు నైట్ పార్టీస్కి వేసుకున్నా సరే సూపర్గా ఉంటుంది. దీనికి ఏజ్ వేరియేషన్ లేదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వేసుకోవచ్చు. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ట్రస్ట్ చేసి వాంటెడ్ అనుకుంటే బడ్జెట్లో ఉందండి ఇది మాత్రం. మీకు బ్యాక్ సైడ్ మొత్తం ఒకసారి మళ్ళీ పాలిషింగ్ చూపిస్తాను. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ పాలిషింగ్ వస్తుంది. బాల్స్ ఆల్టర్నేట్గా వస్తాయి. ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్. మీకు హెల్దీ నెక్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా అడ్జస్ట్ చేసి పెట్టుకోవడానికి సూపర్గా ఉంటుందండి. ఇది నచ్చితే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి.
నైస్గా ఉంటాయండి. స్కిన్ మీద పడ్డప్పుడు ఈ బీడ్స్ షైనింగ్ ఏకదమ్ సూపర్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. వీటిలో ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అండి. నెక్స్ట్ వన్ అండి, పంకిన్ బీడ్స్ వస్తాయి. ఆనియన్ పింక్ కలర్లో ఇలా వచ్చేస్తుందండి. సింగిల్ లైన్ సింగిల్ కలర్ ఇలా వచ్చేస్తుంది. మీకు హారం లాగా ఉంటుందండి. ఇది వేసుకుంటే మినీ హారం టైప్లో వస్తుంది. బీడ్స్ కూడా దగ్గర నుంచి చూసేసుకోండి, క్వాలిటీ ఏకదమ్ సూపర్గా ఉంటాయి. బీడ్స్ మాత్రం అస్సలు డోకానే ఉండదు, వంక పెట్టడానికే ఉండదండి. బీడ్స్ నెంబర్ వన్గా ఉంటాయి. ఇలా వచ్చేస్తుంది సింగిల్ లైన్. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వేసుకోవచ్చండి. దీనికి ఏజ్ వేరియేషన్ లేదు, జెంట్స్ కూడా వేసుకోవచ్చండి. జెండర్ వేరియేషన్ కూడా ఉండదు. ఎందుకంటే కింద మీరు పులిగోర వేసుకున్నారనుకోండి లాకెట్, జెంట్స్కి మీరు చక్కగా షేర్వాణి వాటికి వేసుకోవచ్చు. లేదనుకుంటే మనం చిన్న లాకెట్ వేసుకొని మనం వేసుకోవచ్చు. పిల్లలకైతే అసలు ఇలానే వేసేసేయండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఒకసారి డాల్కి వేసి లుక్ అయితే చూపిస్తాను. ఇలా ఉంటుంది. మీకు లాంగ్ డాల్కి వేస్తేనే బాగుంటుందండి, షార్ట్ డాల్కి అయితే బాగా లెంత్ అయిపోయింది. ఇలా వస్తుందండి. లాంగ్ లుక్లో ఒకసారి చూపిస్తానండి. ఇలా ఉంటుంది, హారం లాగా వస్తుందండి. పిల్లలకి కూడా వేసుకోవచ్చు, అన్ని ఏజ్ ఫ్యాక్టర్స్ వాళ్ళు చాలా బాగుంటుంది. అలాగే జెండర్ వేరియేషన్ కూడా లేదండి. బీడ్స్ నెంబర్ వన్గా వస్తాయి. లెంత్ కూడా చూపించేసాను కదా, చాలా బాగుంటుంది. ఇలా వస్తుందండి. బీడ్స్ కూడా సూపర్ క్వాలిటీలో వచ్చేస్తాయి. మీకు చాలా క్లాసీ కలర్ అండి. యాక్చువల్గా పింక్ కలర్ అనేసరికి ప్రైజీగా ఉంటుంది, బట్ మన ఛానల్లో ప్రతి ఒక్కటి కాస్ట్ కాస్ట్ సేల్ ఉంటుంది. సో అన్నీ కూడా బడ్జెట్లో వచ్చేస్తే just four ninety nine all over India free shipping అండి. మీకు మినీ హారం లెంత్లో వస్తుంది, just for four ninety nine. సూపర్గా ఉంది. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. Just for four ninety nine all over India free shipping అండి. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, చూపిస్తాను. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. పిస్తా గ్రీన్ కలర్ కూడా బీడ్స్ అయితే నెంబర్ వన్గా వచ్చాయండి. నెంబర్ వన్గా వచ్చాయి, సూపర్గా ఉంటుంది. మీరు ఫ్యూచర్లో ఏంటంటే ఇక్కడ రింగ్ chains తీయించేసుకొని గోల్డ్ వేయించేసుకోండి. మీకు ఎన్నో గ్రామ్స్ పడదండి, చాలా తక్కువ గ్రామ్స్ పడుతుంది. పీస్ ఇలానే ఉండిపోతుంది. ఒక్కసారి డాల్కి వేసి చూపిస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది. లెంత్ అనేది ఇలా వస్తుందండి. లెంత్ అనేది ఇలా వస్తుంది. మీకు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వేసుకోవచ్చు. అండ్ జెంట్స్కి అయితే పులిగోర వేసి వేయండి, బాయ్స్ కూడా వేసుకోవచ్చు అండి. చిన్న పిల్లలు బాయ్స్ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా గ్రాండ్గా కనిపించాలన్నప్పుడు సింపుల్గా ఇది వేసేసేయండి, సూపర్గా ఉంటుందండి. హై క్వాలిటీలో ఉంటుంది. ఇది పిస్తా గ్రీన్. ఇది కావాలంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. Just for four ninety nine. ఈ పీస్ కావాలంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే అదే కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు డెలివరీ అయ్యే పీస్ అనేది క్లారిటీ ఉంటుంది. ఇలా వచ్చేస్తుందండి.
Just for four ninety nine all over India free shipping అండి. ఫాస్ట్గా బుకింగ్స్ చేసేసుకోండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ హై డిమాండ్లో ఉన్న పీసెస్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఇలాంటివి. నెక్స్ట్ వన్ అండి, మీకు ఇలా రెండు పెట్టల్లో వస్తాయి. ఇవన్నీ హైడ్రో బీడ్స్ అండి. మొత్తం మణులు అంటారు వీటిని. మొత్తం సన్న వర్క్ అనమాట. చాలా జాగ్రత్తగా చేయాలి ఈ వర్క్ అంతా కూడా, సన్న వర్క్ కాబట్టి రెండు పేటలు వస్తుందండి. ఇలాగ బ్యాక్ సైడ్ హుక్ ఇలా వస్తుంది స్ట్రాంగ్గా విత్ అడ్జస్టబుల్ రింగ్స్. వీటికి కూడా ఏజ్ వేరియేషన్ లేదండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పట్టు లంగాలు, శారీస్ అన్నిటి మీదకి వేసుకోవచ్చు. డ్రెస్సెస్ మీదకి కూడా సూపర్గా ఉంటుంది. ఇది లైట్ ఆనియన్ పింక్లో వస్తుంది కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇక్కడ నేను ఒకసారి డాల్కి వేసి ఒకసారి లెంత్ లుక్ లాంగ్ షార్ట్లో చూపిస్తాను. ఇలా ఉంటుందండి. వేస్తే మాత్రం ఏకదం సూపర్గా దగదగ మెరుస్తూ ఉంటుంది. ఇలా వచ్చేస్తుందండి. టూ లైన్స్ అనమాట. ఇలా ఉంటుంది. మొత్తం హైడ్రో బీడ్స్, మొత్తం మణులు అనమాట. ఇలా ఉంటుందండి లాంగ్ షార్ట్లో, లాంగ్ వ్యూలో ఇలా ఉంటుంది. సూపర్గా ఉంటుందండి. మొత్తం కూడా ఆనియన్ పింక్లో వచ్చేస్తే ప్రైస్ అయితే just for four ninety nine all over India free shipping. నచ్చితే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, వన్ బై వన్ చూపించేస్తాను. ఇలా ఉంటుందండి పీస్, చాలా బాగుంటుంది. లెంత్ కూడా చాలా కరెక్ట్గా వస్తుందండి. లెంత్ నెక్కు పెట్టుకుంటే హెల్దీ నెక్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది పీస్ మాత్రం. దీంట్లో కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూపించేస్తాను. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేవీ బ్లూ కలరు. పీస్ మాత్రం నెంబర్ వన్గా ఉంటాయండి, సూపర్గా ఉంటాయి. అన్నీ సేమ్ లెంత్లో వచ్చేస్తాయి. విత్ బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్, హై క్వాలిటీ హుక్ వస్తుంది విత్ అడ్జస్టబుల్ రింగ్స్ అనమాట. హెల్దీ నెక్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, పిల్లలు పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళకు కూడా ఇలా వేసేస్తే నైస్గా ఉంటుందండి. ఇవి బాగా ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఇవన్నీ మీకు హైడ్రో బీడ్స్ వచ్చేస్తాయి, మణులు అంటారనమాట. చాలా జాగ్రత్తగా మేక్ చేయాలండి ఇవన్నీ, సన్న వర్క్ కదా. రెండు ప్యాట్లు వస్తుంది, టూ లైన్స్. ఈ కా ఇది కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కలర్ కావాలంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చాలా బాగుందండి. ఇది రాయల్ బ్లూ కలర్లో వస్తుందండి. ఇలాంటి కలర్స్ తొందరగా రావన్నమాట. వస్తే మాత్రం ఇలాంటి ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఇలాంటి కలర్ అనేది మేక్ చేయటమే తక్కువ మేక్ చేస్తారు ఈ కలర్స్.
సో ఎంత బాగుందంటే అంత బాగుంది పీస్ మాత్రం. Just for four ninety nine all over India free shipping అండి. నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ కలర్ వస్తుంది. ఇది చాలా బాగుంటుందండి కలరు, ఇలా వస్తుంది. మీకు యాజ్గా ఏ కలర్ కనిపిస్తుందో రియల్గా కూడా సేమ్ కలర్ అయితే ఉన్నాయండి. అన్ని బీడ్స్ కూడా సేమ్ కలర్ అయితే కనిపిస్తున్నాయి రియల్గా కూడా. ఇలా వచ్చేస్తుంది. రెండు పేట్లు మణులు వస్తాయండి, హైడ్రో బీడ్స్. మొత్తం మీకు క్వాలిటీ సూపర్ హై క్వాలిటీలో వస్తుంది. సన్న వర్క్ అనమాట. ఇదంతా హ్యాండ్ మేడ్తో చేసిందండి. Just for four ninety nine all over India free shipping. ఇది నచ్చితే ఇలానే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకున్నారనుకోండి, క్లారిటీ బాగుంటుంది మీకు డెలివరీ చేయడానికి. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా రింగ్ chains, అడ్జస్టబుల్ రింగ్స్ ఉన్నాయి. సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. అన్నీ కూడా సేమ్ లెంత్లో వస్తాయి. సో అన్నీ నేను డాల్కేయట్లేదు. అండ్ దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉందండి. ఫస్ట్ ఆనియన్ పింక్ చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసి రెడ్ కలర్లో ఉందండి. ఈ రెడ్ కూడా చాలా చాలా బాగుంటుంది. నేను చూపించినవి అన్నీ కూడా మ్యాక్సిమం రిఫర్ చేసే కలర్స్ అండి. ఇది రెడ్ కలర్ వస్తుంది, సూపర్గా ఉంటుందండి. ఇది కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మొత్తం మీకు రెండు పేటలు వస్తుంది, అంతా కూడా హ్యాండ్ మేడ్ అండి. మీకు కొత్తది కాబట్టి ఇలా మెల్లిపడుతూ ఉంటుంది, నో ప్రాబ్లం. నేను చూపిస్తున్నప్పుడు అలా ఉంది కదా అనుకోకండి, కొత్తగా ఉన్నప్పుడు ఇలానే ఉంటుంది. రన్ అయ్యే కొద్దికి మీకు చక్కగా నై నీట్గా వచ్చేస్తుంది. ఒక టూ డేస్లో మీకు మొత్తం నీట్గా వచ్చేస్తుంది పీస్. ఓకే, ఇలా ఉంటుంది. కావాలంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు మొత్తం హై క్వాలిటీలో వస్తుంది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్లో మన ఛానల్లో దొరుకుతాయండి. Just for four ninety nine all over India free shipping. మనం ఏ పీస్కైనా సరే జస్ట్ థర్టీ రూపీస్ యాడ్ చేసుకొని సేల్ చేస్తున్న ప్రోడక్ట్స్ అండి. మీరు బయట ఎక్కడైనా చూడండి, మీకు కూడా ప్రైజెస్ అనేది ఒక ఐడియా వచ్చింది కదా. బయట ప్రైసెస్కి మన ఛానల్లో ప్రైసెస్కి మీకు ఒక ఐడియా వచ్చింది. Just for four ninety nine. ఇది కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. నెక్స్ట్ వన్ వచ్చేసి haram అండి. ఇది మనకి నెంబర్ ఆఫ్ లైన్స్ వచ్చేస్తాయి దీంట్లో. అండ్ కింద వైపు వచ్చేసరికి మనకి మిడిల్ పార్ట్లో మొత్తం కూడా ఇలా మైక్రో గోల్డ్ ప్లేటెడ్ బాల్స్ వచ్చేస్తాయి. నెంబర్ ఆఫ్ లైన్స్ కాబట్టి మీకు అన్నిటికీ కూడా మైక్రో గోల్డ్ ప్లేటెడ్ బాల్స్ వచ్చేస్తాయి. ఇలా ఉంటుందండి లుక్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది డ్రెస్సెస్ మీదకి, పట్టు చీరలకి అండ్ ఫ్యాన్సీ శారీస్ కూడా వేసుకోవచ్చు. అన్ని విధాలుగా మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇండో వెస్ట్రన్ స్టైల్లో మీరు కొంచెం డ్రెస్సెస్, డిఫరెంట్ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు కూడా ఇది చక్కగా ఈజీగా మ్యాచ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి పీస్ మాత్రం. అన్నీ కూడా మీకు హై క్వాలిటీ బీడ్స్లో వస్తుంది. పీస్ మాత్రం ఏకదమ్ సూపర్గా ఉంటుంది. వాంటెడ్ బడ్జెట్ అనుకుంటే ట్రస్ట్ చేసి తీసుకోండి. పీస్ మాత్రం చాలా చాలా బాగుందండి. హైలీ రికమెండెడ్ అండి. చాలా బాగుంటుంది హుక్ కూడా. And back side with adjustable rings వస్తాయి. నెంబర్ ఆఫ్ లైన్స్ కాబట్టి మీకు చాలా బంచ్ లాగా చాలా బాగా కనిపిస్తుంది. ఇలా ఉంటుందండి పీసు, సూపర్గా ఉంటుంది. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, చూపిస్తాను. ఇలా వస్తుందండి. ఓవరాల్గా లుక్ మాత్రం సెలబ్రిటీ స్టైల్లో ఉంటుందండి. ఇలాంటివి కుర్తీస్ వేసుకున్నప్పుడు కూడా చక్కగా వేస్తారనమాట.
కెఫ్తాన్స్, కుర్తీసు, కొంచెం లూజ్ కుర్తీస్ వేసుకున్నప్పుడు కూడా ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి. లుక్ ఇలా ఉంటుంది. లెంత్ కూడా నేను లాంగ్ డాల్కి వేసి చూపిస్తున్నాను, సో మీకు ఎగ్జాక్ట్గా ఉంటుంది లెంత్ అనేది ఒక ఐడియా వస్తుంది. సో ఈ కలర్ ఈ పీస్ కావాలంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే ఏ కలర్ ఉన్నప్పుడు ఆ కలర్ తీసుకుంటే మీకు కరెక్ట్గా ఉంటుంది డెలివరీ చేయడానికి. చాలా బాగుందండి పీస్ మాత్రం. ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైజెస్, సూపర్, ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. దీంట్లో బ్లాక్ కలర్ కూడా ఒకసారి చూపించేస్తాను. దీంట్లో కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. మొత్తం మీకు హైలైటింగ్గా ఉంటుంది పీసు, ఇలా ఉంటుందండి. ఇది మొత్తం మీకు మ్యాట్ లాగా ఉంటుంది అనమాట బీడ్స్, చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ micro gold plated balls, number of లైన్స్కి అన్నిటికీ మీకు నెంబర్ ఆఫ్ లైన్స్కి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ బాల్స్ వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ కూడా విత్ అడ్జస్టబుల్ రింగ్స్ వచ్చాయి కాబట్టి సో పిల్లలకు కూడా పెట్టచ్చు, చాలా బాగుంటుంది. విత్ హై క్వాలిటీ హుక్ వస్తుంది, అలాగే అడ్జస్టబుల్ రింగ్స్ వస్తాయి. సో ఒక్కసారి నేను డాల్కేసి లాంగ్ వ్యూలో చూపిస్తాను. ప్రైస్ మాత్రం just for seven ninety nine all over India free shipping అండి. సూపర్గా ఉంటుంది మీకు పీస్ అయితే, చాలా బాగుంటుంది, క్లాసీగా ఉంటుందండి. Just for seven ninety nine all over India free shipping వస్తుంది. ఇలా ఉంటుందండి పీస్. ఇది కావాలంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. అసలు ఈ పీసెస్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు, హైలీ రికమెండెడ్ అండి. ఇవి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, సెలబ్రిటీ స్టైల్లో ఉంటుంది. అండ్ మీరు కుర్తీస్ మీదకి, శారీస్ మీదకి, పట్టు చీరలకు కూడా పెట్టుకోవచ్చు, అంత బాగుంటుంది పీస్ మాత్రం. ఇది నచ్చితే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. Just for seven ninety nine all over India free shipping. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే please do subscribe to my channel. మీకు తెలిసిన వాళ్ళకు కూడా, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మంచి తక్కువ ప్రైస్లో దొరుకుతాయి మన ఛానల్లో ప్రతిదీ కూడా. అండ్ గివ్ అవేస్ వచ్చేసి మన ఛానల్లో వీడియో చూసి పర్చేస్ చేసిన వాళ్ళకి నేమ్స్ రాసి నేను ఒక బౌల్లో వాళ్ళ నుంచి డ్రా తీసి నేను గివ్ అవేస్ అనేది అనౌన్స్ చేస్తాను. నెక్స్ట్ వీడియో నుంచి ఇలా చేద్దామండి గివ్ అవేస్. నమస్కారం అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.